వైఎస్ఆర్ కడప జిల్లా వైఎస్ఆర్ సిపి జిల్లా అధికార ప్రతినిధి బిజివేముల రామసుబ్బారెడ్డి వారి స్వగృహంలో మీడియా సమావేశం నిర్వహించారు ఈ సందర్భంగా వారు మాట్లాడుతూ ప్రజలకు పార్టీ నాయకులకు కార్యకర్తలకు సంక్రాంతి శుభాకాంక్షలు తెలియజేశారు మా వైఎస్ఆర్ పార్టీలో నన్ను జిల్లా అధికార ప్రతినిధిగా నియమించడం పట్ల పార్టీ అధినేత వైఎస్ జగన్మోహన్ రెడ్డి ఎంపీ అవినాష్ రెడ్డి జిల్లా అధ్యక్షులు రవీందారెడ్డి మరియు ఎమ్మెల్సీ డిసి గోవిందారెడ్డి ఎమ్మెల్యే డాక్టర్ దాసరి సుధా మరియు వైఎస్ఆర్ సీనియర్ కృతజ్ఞతలు తెలిపారు జిల్లాలోని యాభై ఒకటి నాయకుల సహకారంతో ప్రజా సమస్యలపై ఎక్కడికక్కడ ప్రభుత్వాన్ని నిలదీసి పోరాడతామని ప్రజలకు జరుగుతున్న అన్యాయాన్ని అడ్డుకుంటామని వైఎస్ జగన్మోహన్ రెడ్డి సంక్షేమ పాలనకు తేడాను ప్రజలు గమనిస్తున్నారని ఏం కోల్పోయారో ఇప్పటికే తెలుసుకున్నారని రాబో ఎన్నికలలో వైఎస్ఆర్ సిపి పార్టీ ప్రభంచం సృష్టించడం ఖాయమని ఆయన ఆశాభావం వ్యక్తం చేశారు శిరస్సు వంచి నాకు ఏ అవకాశం ఇచ్చిన అందరికీ కూడా శిరస్సు వంచి ధన్యవాదాలు తెలుపుతున్నాను సంక్రాంతి శుభాకాంక్షలు తెలుపుతున్నాను ఆ తర్వాత ప్రియతమ ముఖ్యమంత్రిగా ఆయన కుమారుడైన జగన్మోహన్ రెడ్డి గారు ముఖ్యమంత్రి అయ్యారు ముఖ్యమంత్రి అయినాక ప్రజలందరూ కూడా నా వాళ్ళు అన్ని పార్టీలు నా వాళ్ళు కుల మతాలకు అతీతంగా నా వాళ్ళకి నేను సాయం చేయాలా అనే పదంతో ముందుకెళ్ళాడు మరి ఇరవై రెండు డిసెంబర్లో రెండు వేల ఇరవై రెండు డిసెంబర్ ఇరవై రెండవ తేదీన మాకు మనకొస్తే మా పంచాయతీకే దాదాపు రెండు కోట్ల రూపాయలు ట్రాఫిల్ ఇన్సూరెన్స్ వచ్చింది మరి ఇరవై మూడులో ఎకరాకు ఆరు వేలంతా ఇచ్చాడు అలాగే రీఎంబర్స్మెంట్ ఇచ్చాడు మరి ప్రతి ఒక్కటి కూడా రైతులకి ఏమి జరిగినా కానీ ఎన్ని కష్టాలున్నా కానీ తను రెండేళ్ళు కరోనా వచ్చి ఆయన ఐదేళ్ళ ముఖ్యమంత్రిలో రెండేళ్ళు వేస్ట్గా పోయింది రెండేళ్ళు పోయినా ఐదేళ్ళ ఐదేళ్లలో రెండేళ్లు పోయినా మూడేళ్ళు పరిపాలన చేసినా కానీ బెస్ట్ ముఖ్యమంత్రిగా అనిపించుకున్నాడు ముఖ్యమంత్రి గారికి సెంటర్లో మంచి సపోర్ట్ ఉన్న తర్వాత ప్రియతమ ముఖ్యమంత్రి మాజీ ముఖ్యమంత్రి ఎన్టీ రామారావు ఆ తర్వాత రాజశేఖర రెడ్డి గారు ఆ తర్వాత జగన్ రెడ్డి జగన్మోహన్ రెడ్డి గారు చేసిన సంక్షేమ పథకాల కంటే కూడా ఎక్కువ పని చేయాల్సినది ఉన్నది మరి మన ప్రియతమ ముఖ్యమంత్రి ఇప్పుడు నలభై ఏళ్ళ సీనియర్ అని చెప్తున్నాడు మరి ఆయన ఏమీ చేయలేకపోతున్నాడు మరి ఎందుకైతే తెలియదు కానీ మరి ప్రజల్లో దాదాపు ఇప్పటికే ట్వంటీ పర్సెంట్ అసమ్మతి వచ్చేసింది ప్రభుత్వము ఇచ్చిన మాటను మరి నిలబెట్టుకోలేని పరిస్థితుల్లో ఉంది ఇప్పుడు ఆ నిలబెట్టుకోలేని పరిస్థితిని మేము ఎత్తి చూపుతూ ప్రజల ముందుకు వెళ్ళి ప్రజలను మరి గత ప్రభుత్వంలో మాజీ ముఖ్యమంత్రి ప్రియతమ మరి జగన్మోహన్ రెడ్డి గారు ఎలా చేశారు ఇప్పుడు ఉన్న మన ప్రీతమ ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడు చేసే పనులకి వ్యత్యాసాన్ని ప్రజలకు కోసమని మాకు ఒక్కొక్క మండలం అయితేనేమి జిల్లా అయితేనేమి తర్వాత స్టేట్ అయితేనేమి అధికార ప్రతినిధులుగా మమ్మల్ని అందరినీ కూడా ఒక కూటమిగా ఎన్నుకోవడం జరిగింది ఇవన్నీ కూడా మేము మా యొక్క రవీంద్రనాథ్ సారథ్యంలో మా ప్రియతమ నాయకులు గోవిందరెడ్డి గారు మా ప్రియతమ ఎమ్మెల్యే సుధా మేడం గారి సారథ్యంలో ముందుకెళ్ళి వాళ్ళ వాళ్ళ అడుగుజాడల్లో వాళ్ళు ఏమి చెప్తే అది చేసేదానికి మేమందరం కూడా సిద్ధంగా ఉన్నాం ఇప్పుడు చంద్రబాబు కూడా ఏం చేయలేదని చెప్పి వాళ్ళ బాధలు ఎల్లబోస్తున్నారు ఇవన్నీ కూడా జగన్మోహన్ రెడ్డికి మంచి రోజులు వస్తాయి కాబట్టి మేమందరం కూడా కష్టపడి జగన్మోహన్ రెడ్డి గారిని తిరిగి మళ్ళా ముఖ్యమంత్రి చేసుకునేదానికి తగ్గను కట్టుకొని అన్ని విధాలుగా అందరము ఎన్ని కష్టాలు వచ్చినా అందరం కలిసి ముఖ్యమంత్రి మళ్ళా తిరిగి చేసుకుంటాం జగన్మోహన్ రెడ్డి గారిని అని చెప్పి మేము శిరస్సు వంచి నమస్కరిస్తూ ప్రశ్నల్లో ప్రజల్లో మరి అందరికీ కూడా సంక్రాంతి శుభాకాంక్షలు తెలుపుతూ మా జగన్మోహన్ రెడ్డికి అందరూ సాయం చేయాలని చెప్పి పేరు పేరున నమస్కరిస్తున్నాను